Hello guys, welcome back to my channel Lavanya Lakku. నేనైతే మరొక వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఈ వీడియో ఏంటి అంటే మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వెళ్తుంది. సో వీళ్ళు కాలేజ్ డేస్ కాబట్టి ఇలా ఫ్రెండ్ మ్యారేజ్కి మంచిగా చిల్ అవుతూ అందరూ కలిసి ఆ వెడ్డింగ్ని అటెండ్ అవుతున్నారనమాట. సో ఆ కంప్లీట్ లైక్ మ్యారేజ్ ఎలా జరిగింది ఏంటి, రిసెప్షన్ అవన్నీ ఈరోజు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో వీళ్ళైతే ప్రజెంట్ నెల్లూరు నుంచి తిరుమల స్టార్ట్ అయ్యారు మ్యారేజ్ తిరుమలలో. సో బెస్ట్ ఫ్రెండ్ మ్యారేజ్ కాబట్టి ఇంకా కంపల్సరీ అటెండ్ అవ్వాలి అని చెప్పి తనైతే స్టార్ట్ అయిపోయింది. సో బెస్ట్ ఫ్రెండ్ అనేది ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ అండి. నాకైతే నా లైఫ్లో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఒకరితో నేను nine years of friendship complete చేసుకున్నాను అండ్ ఇంకొకరితో it's been seven years. So మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అనే దానికంటే లైక్ జెన్యూన్ బాండ్ ఎంతమందితో ఉంది, సో ఆ జెన్యూన్ ట్రూ ఫ్రెండ్షిప్ ఉండేవాళ్ళు ఒక్కరిద్దరు ఉంటే చాలండి లైఫ్కి. సో మనకి ఏదున్నా వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు, we have a people for us అనేది అనిపిస్తుంది. నాకైతే అలాగా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సో మీలో ఎవరికైనా ఇలాగా like long years of friendship ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ముహూర్తం టైం అయితే వచ్చేసింది. ఇంకా అందరూ మంచిగా రెడీ అయితే అయిపోయారు. సో పెళ్లి కూతురు అనమాట పావని. సో తను కూడా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ అందరూ కలిసి మంచిగా చిల్ అవుతూ ఫ్రెండ్ మ్యారేజ్ని దగ్గరుండి జరిపిస్తున్నారు అనమాట. సో ఇక్కడ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. ఏంటి అంటే నాకు ఈ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారని ఏదైతే చెప్పానో నేను మీకు, నా లైఫ్లో జరిగిన బిగ్గెస్ట్ బ్యూటిఫుల్ మెమరీస్ ఆ ఈవెంట్స్కి వాళ్ళు అటెండ్ అవ్వలేకపోయారు. అండ్ వాళ్ళ లైఫ్లో జరిగిన బిగ్గెస్ట్ ఈవెంట్స్కి నేను అటెండ్ అవ్వలేకపోయాను. I don't know why it happen like that. Even like engagements, marriage, baby shower and అలాగే బారసాల, సో ఇలా అన్ని ఈవెంట్స్కి ఒకరికొకరు అస్సలు అటెండ్ అవ్వలేకపోయామన్నమాట. I don't know why. And ఇప్పుడైతే పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో ఫస్ట్ మీరు మ్యారేజ్ ఎలా జరిగింది ఏంటి అనేది చూసేయండి. ఆ తర్వాత నేను నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటాను.
అష్టౌ దేవావసవ సౌమ్యాక్షస్రో దేవీరాకృష్ణాः ते యజ్ఞం వా ఆంతో పురస్తాత్ సంవత్సరోపగ్రస్వస్తి హిరణ్యరూపశరపాత్రపాత్రేంద్రవర్ణः హిరణ్యయాత్పర్యోనే సంజాతమస్మై బుద్ధ్యామస్తోమో శ్రేయావాచమాదామంత్రాసర్వేహోపయాతం యసారభక్తవర్గో చంద్రభూతాంసో అస్యనాకామస్తాः ఆహ ఆచత్వాగ్రస్తా పునరాయ పునర్నవ సర్వా ఆంగసమర్థే చ సర్వమాగచ్చతే విధం హరియమన బృహస్పతి.
విషంతం నాశయంతు మే కొనలే
కర్చీఫ్ ఉందాక
లేదు, కావాలా?
వాళ్ళకి కావద్దా ఇప్పుడు?
ఉంది, అన్నకాడు ఉంది.
ఉందా?
పాపప్రాదాపరేషణే విషంతం నాశయంతు యే పంచైవ శరదాం శతం. మీరు ముందు గట్టిగా అలా బధ్నామి సుభగే పంచైవ శరదాం శతం. ఆస్యాం స్థిరో శ్రీమానస్య వివాహ ముహూర్తకాలే మాంగళ్యధారణం.
చూపుడు వేలు వైపు చూస్తూ ఉండండి. ఇద్దరు చూపుడు వేలు వైపే చూడాలి.
So marriage అయితే చాలా బ్యూటిఫుల్గా జరిగింది. అండ్ ఆఫ్టర్ that Nellore అయితే రిటర్న్ అయిపోయారు. అండ్ ఇక్కడ ఇంటి దగ్గర నైట్ రిసెప్షన్ జరుగుతుందన్నమాట. సో ఈ లోపు నేను మీతో ఇంకొక విషయం షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే, సో నేను మీకు చెప్పాను కదా, మేము ఇట్లాగా ఒకరి ఈవెంట్స్కి ఒకరు వెళ్ళలేకపోయాము, ఆ మెమరీస్ దగ్గరుండి చూడలేకపోయాము అని చెప్పి. It happen for all three of us. But ఏంటి అంటే లైక్ చాలా ఫీల్ అయ్యే వాళ్ళం అనమాట. బట్ అసలు ఏమి చేయలేని situation, we were not able to attend. But still that made our bond mo much stronger actually. So దాని తర్వాత మేము ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయ్యాము, కనెక్షన్ ఇంకా మంచిగా పెరిగింది. So finally like we're on a happy path. So ఎవరి దిష్టి అయితే తగలకూడదు మా బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్కి. సో లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. అండ్ మీ ఒపీనియన్ ఏంటి ఫ్రెండ్షిప్ మీద? అసలు do you believe in friendship? What do you feel అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అండ్ సో మీరు ఇక్కడ చూసినట్టయితే మా చెల్లి అండ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి అయితే మంచిగా డ్యాన్స్ చేస్తూ రిసెప్షన్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో నేను కూడా ఇలాగే చేయాలని అనుకున్నాను, but it didn't work out. But still మేమైతే ఖచ్చితంగా సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా కలుస్తాము, మీట్ అవుతూ ఉంటాము. Because it is a long distance friendship, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్లో ఉన్నాం అనమాట. బట్ ఎనీహౌ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీ అందరికీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ మీ వరకు రావాలంటే ఏం చేయాలో తెలుసా? పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మన ఛానల్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Okay then, see you in the next vlog. Tata, bye.